నుంచి వైసీపీ నుంచి గీత గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఓటు ఎవరికి?
మామూలుగా అయితే ఇప్పుడు ఎవరు వచ్చినా vanga geetha గారు ఉన్నారండి. ఇప్పుడు మామూలుగా ఎంపీ గారు చేశారండి. ఆయన ఇప్పుడు అధికారం పార్టీ పరంగా అన్ని జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ బాగానే ఉన్నాయండి.
ఓకే.
ఆ పథకాల్లో అడ్డేమీ లేదండి. అలాగని ఇప్పుడు టీడీపీలో కొత్త, ఇప్పుడు మొన్న గతంలో టీడీపీ చేసిందండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు నవరత్నాలు చెప్పేసి 9 రకాలు ఏ పెట్టారు. ఆ జనాలకి నప్పి బాగానే ఉందండి. ఇప్పుడు అలాగే టీడీపీ జనసేన పొత్తులో కూడా మంచి మంచి పథకాలు తీసుకొస్తున్నారండి. జనం ఆలోచనలో పడ్డారండి.
ఓకే.
గతంలో వచ్చిన పథకాలు చెడ్డయి అని అంటలేదండి, అవి మంచియండి. గతంలో ఏ పథకాలు ఉన్నాయో దానికి ఇంకా బెనిఫిట్గా ప్రజలకు ఉపయోగపడేలాగా ఇప్పుడు 18 ఏళ్ళు ఉన్నది ఉందండి.
భిన్నంగా ఇస్తున్నారు అంటారు.
45 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే 18,000 వచ్చేయండి, ఏ క్యాస్ట్ అయినా. ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల నెలకు 1500 చొప్పున ఇంట్లో ఇంచుమించులో ఇద్దరు ఉంటారండి గ్యారంటీగా. వైఫ్ అవ్వచ్చండి, ఒకవేళ ఆడపిల్ల అవ్వచ్చు. గ్యారంటీగా 18,000 అన్న డబ్బులు ప్రతి ఇంటికి వస్తాయండి. రైతులకి నరేంద్ర మోడీ గారు అయితేనో జగన్మోహన్ రెడ్డి గారు అయితేనో 15,000 పంట బీమా ఇస్తున్నారండి. దాన్ని 20,000 ఇస్తా అంటున్నారు. అలాగే పథకాలన్నీ కూడా రేపు వచ్చే గవర్నమెంట్లో కూడా ఎక్కువగానే ఉన్నాయండి. నేను వైసీపీకి వేసినా, టీడీపీకి వేసినా, జనసేనకి వేసినా, దేనికి వేసినా పథకాలు గ్యారంటీగా వస్తాయండి. ఏ పార్టీకి వేసినా ఓటు గవర్నమెంట్ ఏది వస్తే అది పథకాలు మామూలే అండి. కాకపోతే ఏంటంటే కొంతమంది వచ్చిన పార్టీయే మళ్ళీ వచ్చిందనుకోండి, మామూలుగా వాళ్ళకి కోపాలు పెరిగిపోయి గీర్లు పెరిగిపోయి తేడా వద్దండి. నా లెక్క ప్రకారంగా అయితే 5 ఏళ్ళకి ఒకసారి గవర్నమెంట్ మార్చేయాలండి లెక్క ప్రకారంగా.
ఓకే.
ఇప్పుడు వర్మ గారు ఉన్నారండి, vanga geetha గారు ఎలాగైతే వర్మ గారు ఇంటింటికి ఓ పెళ్ళికి వెళ్ళినా దేనికి వెళ్ళినా గీత గారు ఎలాగైతే చేస్తున్నారో అలా వర్మ గారు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి కష్టం వస్తే ఆదుకుని ఇవన్నీ చేస్తున్నారండి. ఇవన్నీ చేసిన వాళ్ళు vanga geetha గారు వర్మ గారు ఇద్దరు కూడా మంచి వ్యక్తులే అండి. మయంగా ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారండి. ఆ బీజేపీ పొత్తుతో జనసేన పొత్తుతో pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారండి. దానికి వర్మ గారు సహకరిస్తే వైసీపీ అన్నదే తుప్పలు అయిపోద్దండి గ్యారంటీగా. నేను ఏ పార్టీ అన్నది కాదండి, నేను మామూలుగా మయం వ్యక్తినండి, ఆలోచనలో ఉన్నానండి. టీడీపీకి వేస్తానా దేనికి వేస్తానా అన్నది కాదండి, మయం మనిషినండి నేను. అంటే ఏది బాగున్నదో దానికి వేద్దారనుకుంటే మనిషినండి ఇప్పుడు నేనైతే. అంటే గతంలో అయితే టీడీపీకి వేసానండి, మళ్ళీ ఈ జనసేన టీడీపీలోనే దానికే వేద్దారని అనుకుంటున్నాను. పథకాలను పెట్టండి మామూలుగా
మరి ఇప్పుడు మన pitapuram నుంచి వర్మ గారు కాకుండా జనసేన నుంచి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు కదా.
pawan kalyan అండి.
మరి వర్మ గారికి ఇంకా సీట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కదా, అయ్యిందా ఇప్పుడు వర్మ గారికి?
ఇప్పుడు pawan kalyan గారు పోటీ చేస్తే ఎవరిదండి? వర్మ గారు ఈరోజు ఆల్రెడీ అధిష్టానంలో మాటలు జరిగాయండి. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారండి chandrababu naidu గారు. pawan kalyan గారు ఖాయమండి. వర్మ గారు సపోర్ట్ చేస్తే pawan kalyan గ్యారంటీగా మినిమం 50,000 మెజార్టీతో గెలుపొందుతారండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు pitapuram నియోజకవర్గానికి డెవలప్మెంట్కి 500 కోట్లు ఇస్తానని చెప్పారండి, హామీ ఇచ్చారు pawan kalyan గారికి. అవి గ్యారంటీగా ఆగస్టు నెలలో ఆగస్ట్ నెలలో pitapuram వచ్చి 500 కోట్లతో డెవలప్ చేస్తారండి.
కొద్దిగా ఇలా రండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పథకాలే వేస్తున్నాడండి. గతంలో పథకాలు వేయడం వల్ల డెవలప్ ఆగిపోయిందండి. ఈ మామూలుగా ఇప్పుడు పథకాలతో పాటు డెవలప్మెంట్ కూడా ఉండాలండి. ఎవరో కూడా పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ ఎమ్మెల్యే చెప్పిన, ఓటర్లు చెప్పిన, ఎవరు చెప్పినా పథకాలే చెప్తున్నారండి. ఇప్పుడు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో రోడ్లు అయ్యి శుభ్రంగా వేసారండి. దాని మీద మనం అందరం ఇప్పుడు దొలుతున్నామండి మామూలుగా. ఇప్పుడు గోతులు పడిపోయి ఉన్నాయండి. రేపొద్దున మళ్ళీ పథకాలు వేస్తే ఆ గోతులు ఎవరికి పెడతారండి మరి అభివృద్ధి లేకపోతేని? దాన్ని బట్టి రెండు వేరీ చేయాలండి. అలాంటివి చేయాలంటే డబ్బు రావాలండి, ఎక్కువ నిధులు రావాలా. ఈ నిధులు రావాలా. ఇప్పుడు వరకు కూడా ఈ 5 ఏళ్ళలోని ఏ జాబులు కూడా తీయలేదండి. చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారండి. మరి వాళ్ళకి జాబులు ఇవ్వాలా? ఉత్తి డబ్బులు వేస్తే ఇంకా వాళ్ళకి కడుపు ఎలా నిండిద్దండి మామూలుగాని? అది ఇండస్ట్రీ రావాలండి. ఇండస్ట్రీ రావాలంటే కేంద్ర గవర్నమెంటు ఈ గవర్నమెంట్కి సహకరించాలి.
State government.
సహకరించడం వల్ల మోడీ గారు కూడా మొన్న వరకు అయితే మన రాష్ట్రాన్ని అన్యాయం చేశారండి. రాష్ట్రం విడదీశారండి వాళ్ళ పార్టీ లబ్ధుల కోసం. విడదీసేసిన తర్వాత మన రాష్ట్రానికి అయితే మోడీ గారు చాలా తక్కువ చేశారు. రాజధానికి నిధులు ఇవ్వలేదండి, మామూలుగా పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇవ్వలేదండి. ఏ ఎక్కడికక్కడ వదిలేశారు. మామూలుగా డబ్బులు ఇచ్చాడు అంతే, మన కడుపు నిండుతుంది. కానీ భవిష్యత్తు ఏదండి? రేపు పొద్దున మా అబ్బాయి ఇంటర్ చదివి ఇప్పుడు జాబ్ రెడీగా ఉన్నాడు అనుకోండి, ఆ జాబ్ ఎలాగొద్దండి మరి? ఇప్పుడు రావాలంటే ఆ అనుభవంగా మనం దృష్టి పెట్టి ఒక కంపెనీ ఇండస్ట్రీ ఇప్పుడు దివీస్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కంపెనీ పెట్టారండి. దానికి మా బంధువులకి ఆల్రెడీ ముగ్గురికి జాబులు వచ్చేయండి. అక్కడ కంపెనీ పెట్టిన వాళ్ళకి జాబులు వచ్చేయండి. అలాగే ప్రతి దిక్కునా కూడా ఒక కంపెనీ అంటూ తీసుకొస్తే దానికి బోల్డు జాబులు వస్తాయండి. ఆ బతుకు తీరు బాగుంటుందండి. మామూలుగా ఇప్పుడు మనం రోడ్డు అంటే పోతున్నామండి, ఆ బండి రిపేర్ అండి. మనం ఇవాళ 1000 రూపాయలు కూలి పని చేస్తాం, ఆ బండికి 500 పెట్టుబడి పెడతాం, సుఖం ఉందండి. రోడ్డు పోతేని మామూలుగా రోడ్డు పోతుంది, మనకు నడుము నొప్పి పోతుంది. అదే రోడ్డు షాపుగా పోతుంది అనుకోండి, మనకి ఏ ఆరోగ్యం ఉండదో. మనం చేసిన రూపాయి 300 ఖర్చు పడినా ఆ రూపాయి ఉంటుందండి. దానివల్ల ఉపయోగం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇప్పుడు మా బాగా చేయలేదని అంటలేదండి. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ కూడా చాలా పథకాలు పెట్టిందండి, చాలా బాగా చేసింది. అయినా జనం మార్చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు బాగా పెట్టినా మళ్ళీ మార్చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. 5 ఏళ్ళకు ఒకసారి తెలివితేటలుగా జనం గవర్నమెంట్ని మారితేనే అభివృద్ధి అవుద్దండి, మనుషులకు బాగుంటుందండి. నేనంతే.
ఓకే బాబాయ్, thank you.
Thank you.